సీఎం చంద్రబాబు మాత్రం ఎక్కడా కూడా చిన్న తప్పిదం లేకుండా ఈ టెండర్లు పూర్తి చేసి రాష్ట్ర ఖజానాను కొంత మెరుగుపరచాలని అనుకుంటున్నారు. అయితే కొందరు ఎమ్మెల్యేలు మాత్రం అందుకు వ్యతిరేకంగా కొన్ని నియోజకవర్గాల్లో సిండికేట్గా వారే గ్రూపుల్ని కట్టించి వారిని మాత్రమే టెండర్లు వేయాలని ఆదేశాలు జారీ చేసినట్లు తెలుస్తుంది. ఇప్పటికైనా స్థానిక ఎమ్మెల్యేల తీరు మారే విధంగా సీఎం హెచ్చరికలు జారీ చేస్తే ఏపీ ఖజానాకు కొంత మెరుగైన ఆర్థిక అభివృద్ధి జరుగుతుందనే వాదనలు వినిపిస్తున్నాయి. ఇక ఓవరాల్ గా ఏపీలో మద్యం టెండర్లకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి ఏపీ కోఆర్డినేటర్ రాజేష్ లైవ్ లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. రాజేష్, చెప్పండి, ఏపీలో మద్యం టెండర్లకు సంబంధించి ప్రక్రియ ఏ విధంగా జరుగుతుంది?
దీపిక, ఏ రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా వెలుగులో తీసుకురాబోతున్న ఏ నూతన మద్యం పాలసీ విషయంలో చూసుకుంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అంచనాలు తారుమారయ్యే పరిస్థితి కనబడుతుంది. దీనికి కారణం, ప్రధాన కారణం కూటమి పార్టీలోని ఎమ్మెల్యేలే చాలా నియోజకవర్గాల్లో మద్యం టెండర్లకు సంబంధించి పాలసీలను ఎక్కడా కూడా టెండర్లు ఏపిచ్చే పరిస్థితి కూడా లేని పరిస్థితి కనబడుతున్నట్టు తెలుస్తుంది. అయితే ఏది ఒక్కటి కూడా ఏ నియోజకవర్గాలు ఎంతవరకు వచ్చినాయనేది ఇప్పటివరకు చూసుకుంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దాదాపు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన నివేదిక ప్రకారం 1,00,000 టెండర్లు పైబడి ఈ మద్యం టెండర్లకు నోటిఫికేషన్లు జారీ అయిన దగ్గర నుంచి మరో 2 రోజుల్లో 1,00,000 టెండర్లు వేస్తారని ఊహించారు. అయితే ఎక్కడా కూడా ఇప్పటికీ 10,000 టెండర్లు నిన్న సాయంత్రం వరకు చూసుకుంటే 8,346 టెండర్లు మాత్రమే వేశారు. అయితే మరి ఈ రోజు చూసుకుంటే 1,500 నుంచి 1,600 మధ్యలో ఇప్పటికీ టెండర్లు వేశారు. అయితే పూర్తిగా చూసుకుంటే ప్రభుత్వ అంచనాలకి గ్రౌండ్ లెవెల్లో ఉన్న పరిస్థితులు చూసుకుంటే దాదాపు అంచనాలు తారుమారయ్యే పరిస్థితి కనబడుతుంది. దాదాపు 2,000 కోట్ల రూపాయలు ఈ నూతన మద్యం పాలసీ ద్వారా ప్రభుత్వానికి ఆదాయం వచ్చి కొంత రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న కొన్ని అభివృద్ధి పనులకి ఈ డబ్బు దోహదపడిద్దనే ఆలోచనలో ఉన్నప్పటికీ కూడా అసలు అంచనాలకి అందని విధంగా ఈ టెండర్లు ఇప్పటికే నమోదైనాయి. అయితే వీటన్నిటికి కూడా రకరకాల కారణాలు చెప్పుకోవచ్చు. కొన్ని నియోజకవర్గాల్లో నేరుగా శాసనసభ్యులే ఈ టెండర్లు వేయటానికి లేదనేసి చాలా మందిని ఉక్కు జారీ చేసినట్టు తెలుస్తుంది. అయితే కొన్ని నియోజకవర్గాలు చూసుకుంటే అసలు శాసనసభ్యులు ప్రమేయం లేకుండానే అతని వెనక ఉండే అనుచరులు ఖచ్చితంగా లోకల్గా ఉన్న వారందరికీ కూడా ఎక్కడా టెండర్లు వేయటానికి వీల్లేదనేసి బెదిరింపులకు గురి చేసినట్టుగా తెలుస్తుంది. అయితే ఒక పక్క అధికారులు అయితే మాత్రం స్వచ్ఛందంగా ఖచ్చితంగా ముందుకు రండి, టెండర్లు వేయండి, ప్రభుత్వం ఇచ్చిన ఈ నూతన పాలసీ ఏదైతే ఉందో చాలా ఫ్రెండ్లీ పాలసీ. గతంలో ఎప్పుడు మద్యం పాలసీలు టెండర్లు వేసినా కానీ కోట్లాది రూపాయలు డబ్బులు అవసరమయ్యేది టెండర్దారికి. అయితే ఈసారి చూసుకుంటే దాదాపు గతంలో 3 దఫాలుగా కట్టాల్సిన కిస్తీని కూడా ప్రభుత్వానికి చెల్లించాల్సిన డబ్బును సైతం 6 దఫాలుగా కట్టే వెసులుబాటుని కల్పించింది ప్రభుత్వం. అయితే ఎక్కువ శాతం మంది ఈ మద్యం పాలసీలోకి వస్తారనే ఆలోచనతోనే ఈ విధానాన్ని ఏర్పాటు చేశారు. అదేవిధంగా గడిచిన ఏడాది క్రితం చూసుకుంటే తెలంగాణలో మద్యం షాపులకి దాదాపు 1,22,000 టెండర్లు వేశారు. అయితే అక్కడున్న 3,200 షాపులకి అయితే అక్కడికన్నా అదనంగా వేస్తారని ప్రభుత్వం ఊహించినప్పటికీ అక్కడికన్నా చాలా తక్కువగా అసలు ఊహించిన రీతిలో బాగా తగ్గిపోయింది టెండర్ల సంఖ్య. అయితే ఈ మరో 2 రోజులు ఉన్నది, ఈ రోజు కాకుండా మరో 2 రోజులు వెసులుబాటు ఉంటారు. ఈ 2 రోజుల్లో ఎంత మేరకు వేస్తారు టెండర్లు అనేది చూడాలి. అధికారులు అయితే మాత్రం దాదాపు లాస్ట్ రోజు ఎక్కువ మంది వేస్తారు. అదేవిధంగా ప్రస్తుతం ఇప్పటి వరకు జరిగిన 6 రోజులు కూడా మంచి రోజులు కాకపోవడం వల్ల అందువల్ల ఆగారు. అయితే నెక్స్ట్ 2 రోజుల్లో భారీగా టెండర్లు పడే అవకాశం ఉంది. చివరి టెండర్ వేసేంతవరకు కూడా ఖచ్చితంగా సమయానికి సంబంధం లేకుండా టెండర్ తీసుకొని 5 గంటల లోపు కార్యాలయాలకు ఎవరైతే వస్తారో వాళ్ళు చివరి నిమిషం వరకు కూడా ఖచ్చితంగా అందరితో టెండర్లు స్వీకరిస్తాము. దీనికి తోడు రాష్ట్రంలో ఉన్న అన్ని ప్రాంతాల్లో కూడా దాదాపు ఎక్కడా బెదిరింపులకు అయ్యే పరిస్థితి లేదు. అయితే కొన్ని చోట్ల అటువంటి ఫిర్యాదులు వస్తున్నప్పుడు కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి అయితే మటుకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. ఎట్టి పరిస్థితుల్లో ఖచ్చితంగా అందరికీ ఈ టెండర్లో స్వేచ్ఛనివ్వండి, ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ అదృష్టాన్ని వాళ్ళు పరీక్షించుకుంటారు. ఎక్కడా కూడా ఏ ఒక్కరు కూడా వ్యక్తిగతంగా అరికట్టొద్దు, ఎవరిని వేయకుండా చూడొద్దు అనేసి ఇప్పటికే సీఎంఓ నుంచి కూడా స్థానిక ఎమ్మెల్యేలు ఎవరైతే కొన్ని ప్రాంతాల్లో ఇప్పటికే ఒక పక్క విజయవాడలో ఉన్న కొన్ని నియోజకవర్గాలు, అదేవిధంగా ఇతర ప్రాంతాలు ఏదైతే ముందు విశాఖపట్నం సమీపంలో కావచ్చు, లేదంటే అనంతపురం సమీపంలో కావచ్చు, కోస్తాంధ్రాలో కావచ్చు, వీటన్నిటిలో కూడా ఎక్కువ శాతం ఎక్కువ నియోజకవర్గాల్లో కొంతమంది ఎమ్మెల్యేకి సంబంధించిన అనుచరులు, అదేవిధంగా వాళ్ళ కుటుంబ సభ్యులు కొంత ఒత్తిడి చేస్తున్నారు అనేసి సీఎంఓ ఫిర్యాదు రాతుంటే సీఎంఓ నుంచి కూడా ఖచ్చితంగా ఎక్కడా ఒత్తిడి చేయొద్దు, ఖచ్చితంగా టెండర్లో అందరిని పాలసీలో పాల్గొనాలనేసి చెప్పినట్టు తెలుస్తుంది. Deepika.
Right Rajesh, thanks for the updates.